హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము కాకరకాయ పప్పు ప్రిపేర్ చేసుకుందాము. ఈ కాకరకాయ పప్పు మనకి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే మనం ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి కాకరకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా కాకరకాయలు తీసేసుకొని పీసెస్ లాగా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలాగా లోపల ఉన్న గింజలు తీసేసుకొని కొంచెము పెద్ద పెద్ద పీసెస్ లాగా కట్ చేసి పెట్టేసుకోవాలి. మనము ఒక కప్పు కాకరకాయ ముక్కలు తీసేసుకుంటే ఒక కప్పు కందిపప్పు తీసేసుకోవాలి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని కందిపప్పు వేసేసుకొని కలుపుకుంటూ కందిపప్పును వేయించేసుకోవాలి. ఇలా కందిపప్పుని మంచిగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కందిపప్పుని కుక్కర్లోకి వేసేసుకోవాలి. వాటర్ వేసేసుకొని కందిపప్పుని నీట్గా వాష్ చేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము ఏ కప్పుతోనైతే కందిపప్పు తీసేసుకున్నామో అదే కప్పుతోని మూడు కప్పుల వాటర్ వేసేసుకొని ఇప్పుడు ఈ కందిపప్పుని అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. పప్పు నానిపోయిన తర్వాత ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయని పీసెస్లా కట్ చేసి వేసేసుకోవాలి. ఆరు పచ్చిమిరపకాయల్ని ముక్కల్లా కట్ చేసి వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు, ఒక కప్పు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు, కొంచెం కరివేపాకు, నానబెట్టుకున్న చింతపండు చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసేసుకొని కుక్కర్ పైన మూత పెట్టేసుకొని స్టవ్ పైన పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిచ్చేసుకోవాలి. పప్పు ఉడికిపోయినాక కుక్కర్ మూత తీసేసుకొని ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి పప్పుని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఇక్కడ పప్పు స్మాషర్ ఉంటుంది కదండి, దీంతో ఈ విధంగా పప్పుని కాసేపు స్మాష్ చేసేసుకోవాలి. పప్పు ఈ విధంగా మంచిగా స్మాష్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పప్పుకి పోపు వేసేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకో ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, పది నుంచి పన్నెండు వరకు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసేసుకొని కలుపుకుంటూ మనం వేసిన వెల్లుల్లిపాయలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని కరివేపాకు ఆయిల్లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఉడికించి పెట్టుకున్న కాకరకాయ పప్పు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. ఫైనల్గా మనకి కాకరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న కాకరకాయ పప్పు మనకి వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మనకు అస్సలు చేదు అనేది తెలియదు. కాకపోతే మనము పప్పు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక టూ అవర్స్ తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలామంది కాకరకాయ అంత ఇష్టంగా తినరు, పప్పు అయితే చాలా ఇష్టంగా తింటారు కదండి. అలాంటి పిల్లలకి ఈ విధంగా కాకరకాయని పప్పు కాంబినేషన్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి కాకరకాయ పప్పు ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.